Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఇతర జీవితాలతో మన జీవితాలు పోల్చుకోవచ్చా పోల్చుకోవచ్చా పోల్చుకోకూడదా? నా దృష్టిలో రెండూ చెయ్యొచ్చు. రెండింటి వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. అయితే ముందు ఏంటంటే నష్టాలు చెప్పుకుందాం. ఎప్పుడు కూడాను ముందు నష్టాలు చెప్పుకుంటే లాభాలు వినడానికి చాలా ఆనందంగా ఉంటుంది కదా. కష్టాలు వచ్చిన తర్వాత సుఖాలు వస్తే సుఖాలు ఎలా అనుభవిస్తాం, అలాగే ఇది కూడా అనమాట. ఓకేనా? అయితే ఏంటి, ఇతరుల జీవితాలతో మన జీవితాలు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ అండి, ప్రతి విషయాన్ని అంటే వాళ్ళ లైఫ్లో ఎంజాయ్ చేసేస్తారు, అయిపోతుంది. పెద్దవాళ్ళు అయిన దగ్గర నుంచిను వాళ్ళ ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లలు ఎక్కడికో తిరుగుతూ ఉంటారు, తింటూ ఉంటారు, ఏవో బయట తింటారు, చేస్తారు. అప్పుడు ఏమంటాం, ఎంతసేపు బయట తిరుగుతారు, డబ్బులు తగలేసేస్తున్నారు, బయట తిరుగుతారు, తింటారు, ఇవన్నీ చేస్తున్నారు, మీరు ఇంత చేస్తున్నారు, మేము మా జీవితంలో మేము అలా చేయలేదు, మేము ఎంతో హ్యాపీగా, మేము ఇలాగ ఎంతో పొదుపుగా ఉన్నాం, ఇలా చెప్తూ ఉంటారండి. అప్పుడు మనకి ఏది అవకాశం ఉందో అది మనం ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు వీళ్ళకి ఇది అవకాశం ఉంది, ఇది ఎంజాయ్ చేస్తున్నారు. దీంతో ఏమిటవుతుందంటే ఈ పిల్లల మధ్య తల్లిదండ్రుల మధ్యను విభేదాలు ఎక్కువ వచ్చేస్తాయి, మనస్పర్ధలు వచ్చేస్తాయి. ఏంటి పిల్లలు ఏమంటారు, ఎప్పుడు మనం ఏం చేసినా ఏదో ఒకటి వీళ్ళు అంటూనే ఉంటారు, ఏమిటి మన జీవితానికి ఇంకా అని ఎంతో అంతో ప్రేమగా చూద్దాం అనుకుని కూడా చూడడానికి ఇష్టపడరు. ఇంకా ఎప్పుడూ ఇలాగే అంటుంటారంటే ఇది ఎప్పుడు కూడా అంతేనండి. మనం వాళ్ళని ఒకళ్ళని క్రిటిసైజ్, వాళ్ళని తిట్టుతున్నాము, ఒకళ్ళని మాట అంటున్నామంటే ఎంతగానో ఎవరు పడరు కదా. ఎంతకన్నా పిల్లలైనా మేము పెంచాము మీకు పడాలి అంటే పడరండి, వాళ్ళు పడరు. ఎందుకంటే ఇదే సిచ్యువేషన్ మనం ఇవన్నీ అనుభవించి వచ్చిన వాళ్ళమే కదా. ఇప్పుడు మనం ఎందుకు ఆలోచించకూడదు, అప్పుడు ఇలా చేసాం కదా మనం కూడా, ఇప్పుడు పిల్లలు ఇలా చేస్తున్నారు, మనం ఎందుకు పిల్లల్ని ఇక్కడ రెస్ట్రిక్షన్ చేయాలి, వాళ్ళ ఇష్టం, వాళ్ళ సంపాదన, వాళ్ళు ఏం చేసుకుంటే మనకెందుకు, మనకి మర్యాద ఇస్తున్నారు, మనం గౌరవిస్తున్నారు, మనకు కావాల్సినవన్నీ చూస్తున్నారు కదా అని వదిలేయాలి. వాళ్ళ లైఫ్ని మన లైఫ్ని కంపేర్ చేయడం అన్నది చాలా శుద్ధ తప్పు అండి. ఇది పిల్లల విషయంలో. ఇంకోటి ఏంటంటే పక్కనే ఎవరో మనలాంటి సీనియర్స్ పక్కన పేరెంట్స్ ఉంటారు, వాళ్ళ పిల్లలు వాళ్ళను. అయితే వాళ్ళు అనుకుంటారు అన్నమాట, వాళ్ళ పిల్లలు చూడు వాళ్ళ పేరెంట్స్ ఎంత బాగా చూస్తున్నారు, మీరేమో ఇలా చూస్తున్నారు, మమ్మల్ని అలా చూస్తున్నారు, మన పిల్లలు ఇలా చూస్తున్నారు అని అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ సమస్యలేమో మనకి తెలియవు, మనం ఎందుకు అలా అనుకోవాలి? వాళ్ళ లైఫ్ వాళ్ళది, వాళ్ళ లైఫ్ స్టైల్ వీళ్ళది, వాళ్ళ కష్టాలు వాళ్ళవి, వాళ్ళ సుఖాలు వాళ్ళవి. మీ కష్టాలు ఏమిటో మీరు వాళ్ళేమనుకుంటారు, వాళ్ళ పిల్లలకి డబ్బున్నా లేకపోయినా ఎంత చక్కగానో ఎంత ప్రేమగా పిల్లల తల్లిదండ్రులు కలిసిమెలిసి ఉంటారు వీళ్ళందరూ అని వాళ్ళు అనుకుంటారు. ఇలా కంపారిజన్ చేసుకోవడం వల్ల ఏమిటి వస్తుంది అంటే మనశ్శాంతి పోతుంది. ఫస్ట్ మనశ్శాంతి ఉండదు. తర్వాత ఏంటి, ఇంక 24 గంటలు నెగిటివ్గా ఆలోచించి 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 మనం బాడీ అంతా నెగిటివిటీ వస్తుంది, ఇంట్లో అంతా నెగిటివిటీ. ఇప్పుడు ఈయన అలా ఆలోచించడం వల్ల ఇంకో పెద్ద సమస్య ఏంటంటే ఇంట్లో ఎవరేది మాట్లాడినా చిరాగ్గా అనిపిస్తుంటుంది ఆ నెగిటివిటీ వల్ల. నువ్వు చెప్పొచ్చావులే, నువ్వు వెళ్ళు, ఎవరు అందరి మీద కసురుకోవడం, తిట్టుకోవడం, మనశ్శాంతి కోల్పోవడం, దాంతో అనారోగ్య సమస్యలు వస్తాయి. మనశ్శాంతి పోవడం వల్ల గిల్టీగా ఫీల్ అవుతాం ఒకరికొకళ్ళు, ఏంటి ఇచ్చి మనం ఇలాగా అనేసినప్పుడు అనేస్తాము, తర్వాత ఏమనుకుంటాం అనవసరంగా వాళ్ళ మీద కసురుకున్నాము అని తప్పు దిద్దుకోవాలి. మళ్ళీ ఒక మాట అన్న తర్వాత తప్పు దిద్దుకోలేం కదా. ఒక మాట జారి కాలు జారితే తీసుకోవచ్చు కానీ నోరు జారితే తీసుకోలేము అన్నట్టు ఎవరి పిల్లలైనది, మనవరాలైనది, భార్యనైంది, భర్తనయ్యేది, ఎవరికొకరికొకళ్ళు అలాగా దేనివల్ల వచ్చింది ఇంకోటితో కంపేర్ చేసుకొని మనసులో 24 గంటలు వాళ్ళ కంపారిజనే మనం ఆలోచిస్తూ ఉంటే ఇలాగే ఉంటాయి జీవితాలు. కాబట్టి ముందు ఫస్ట్ కంపారిజనే పనికిరాదండి. చాలామంది ఇంకా ఏమిటనుకుంటారంటేను, ఎవరో 70 ఏళ్ళు 80 ఏళ్ళ వాళ్ళు శుభ్రంగా వాకింగ్ చేస్తూ ఉంటారు, హెల్తీగా నడుస్తూ ఉంటారు, చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ భార్యాభర్త ఉంటారు, హెల్తీగా ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ అసలు వాళ్ళకి యువతర వాళ్ళకి ఎంతో సంతోషంగా ఎంతో ఎంజాయ్ చేస్తూ లైఫ్ లీడ్ చేస్తారు. మనకు ఆ పని చేత కాదు సరి కదా, వాళ్ళు అలా చేస్తుంటేను అబ్బాయి 70 వచ్చినా 80 వచ్చినా ఎంత హెల్తీగా ఉన్నాడు, ఎంత తిరిగిస్తున్నాడు, మనమేంటి ఇలా మూలపడిపోయాము, మనమెందుకు ఇలా ఉన్నాము, ఇలా చాలా కంపేర్ చేస్తాం. అలా కంపేర్ చేసుకోకూడదండి. చేసినందువల్ల నష్టమే తప్ప లాభం లేదు. మీకు ఎంత శక్తి ఉంది అది కంపేర్ చేసి వాళ్ళు బాగున్నారని సంతోషంగా కంపేర్ చేస్తే వేరు, ఏడుస్తూ కంపేర్ చేసడం వేరు అనమాట. అంటే అవతల వాళ్ళు బాగున్నారు మనం లేకపోయామే అనకూడదు. వాళ్ళు బాగున్నారు కదా ఓకే, మనం కూడా అలా ఉండడానికి ట్రై చేద్దాం. అంతేగాని వాళ్ళు బాగున్నారు వాళ్ళు బాగున్నారు మనం బాగులేము అనే మొక్క అనుకోకూడదు. దానివల్ల చెప్పాను కదా ఫస్ట్ నేను, మనసులో ఇంకా అదే ఇంకా ఆలోచన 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 వచ్చి కుళ్ళిపోతూ ఉంటాం మనలో మనమే. మనం ఇలా చేసిద్దామా అలా చేసిద్దామా ఏదో ఎగిరెగిరి అన్నట్టు ఏదేదో చేసిద్దాం అనుకుంటాం, ఢామని కిందన పడతాం, నష్టపోతాం. ఫైనాన్షియల్గా అయినా పక్క వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు, మనము స్టార్ట్ చేస్తాం, ఆ బిజినెస్లో మనం రాణించలేకపోతాం, వాళ్ళు రాణిస్తారు. కంపేర్ చేసుకొని వీడు ఇంత పెట్టి రాణించు కదా, నేను ఇంకోలాగా ఇంకా డబ్బులు పెట్టి ఇంకా ఎలా చేస్తాను, ఇంకా నష్టపోతాం. దానివల్ల ఎంత నష్టం జరిగింది ఆ కంపారిజన్ వల్ల. లేదు వాడికి అదృష్టం ఉంది అందులో వెళ్ళాడు, సరే నాకు బిజినెస్ వచ్చి రాలేదేమో, లేకపోతే నేను చేయలేకపోతున్నానేమో, నాకు మాట టాక్టిక్స్ లేదేమో, వద్దు నేను ఇక్కడితో ఇది ఆపేసి మరో వృత్తి చేసుకుందాం, ఇలా అనుకుంటూ ఉండాలి. అంతేగాని వాడు చేసే ఇరుగమ్మ తీగ చుట్టుకుందంటే పొరుగమ్మ ఊరేసుకుంది అన్నట్టు అలా చేసుకోకూడదు ఎప్పుడు కూడాను. ఆ కంపారిజనే పనికిరాదు. తర్వాత చాలామంది పిల్లల్ని పిల్లలతో పోలుస్తూ ఉంటారండి, అది కూడా పనికిరాదండి. పిల్లల్ని పిల్లలతో కూడా పోల్చకూడదు ఏ పేరెంట్స్ కూడా. ఇప్పుడు సీనియర్ సిటిజనే వాళ్ళ పిల్లలు ఇంత బాగా వృద్ధిలోకి వచ్చారు, మీరు వాళ్ళు ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, అంత అమెరికాలో వెళ్ళిపోయారు, లండన్లో వెళ్ళిపోయారు, వాళ్ళకి ఎంత పేరు వచ్చింది, మీరు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని పిల్లలు పెద్ద అయి పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటే వాళ్ళు మన చూడరండి ఇంక లైఫ్లోని.
ఎందుకంటే ఎంతసేపు అవతల పిల్లలు నీకు నచ్చినప్పుడు వెళ్ళి వాళ్ళ దగ్గరే ఉండి అయితే మా దగ్గర ఎందుకున్నావు నువ్వు వెళ్ళు అంటారు. అనే స్టేజ్కి మనం తెచ్చుకోకూడదు కూడాను. అన్నా అనకపోయినా వాళ్ళు మనసులో అనుకుంటారు కదా, బయటకు అన్నా అనకపోయినా మనం మనసులో అనుకుంటారు కాబట్టి మనం ఆ స్టేజ్ ఎప్పుడూ తెచ్చుకోకూడదు. ఎప్పుడూ కూడా ఆ మాట అనిపించుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటేనండి వాళ్ళ పిల్లలు ఎక్కడికో అమెరికాలో వెళ్ళిపోయారు, డబ్బులు సంపాదించేస్తున్నారు, పేర్లు తెచ్చుకున్నారు. ఇక్కడ కానీ తల్లిదండ్రులు చూడట్లేదు కదా. మీ పిల్లలు మీ దగ్గరుండి మిమ్మల్ని సేవ చేసుకుంటూ మీకు కావాల్సింది చేసుకుంటూ మిమ్మల్ని బాధ కలగకుండా చేస్తున్నారు. డబ్బులు ఒకటే ముఖ్యం కాదు, ఇక్కడ ఉండి కూడా వాళ్ళు మంచి పేరు సంపాదించుకోవచ్చు. చిన్న ఉద్యోగాల్లో ఉంటే ఉండి కూడా మంచి సంపాదన ఉండొచ్చు. ఉన్నదాంతో తృప్తిగా బతుకుతున్నారా లేదా అంతవరకే చూడాలి. అవతల వాళ్ళు అమెరికాలో ఉండి తృప్తిగా బతుకుతున్నారో లేదో తెలియదు, లేకపోతే ఢిల్లీలో ఉండి తృప్తిగా బతుకుతున్నారో లేదో, వాళ్ళకున్న కష్టాలు వాళ్ళకుంటాయి. అంతేగాని మన పిల్లల్ని మనం ఇంకో పిల్లలతో కంపేర్ చేసి ఏదో ఒకటి అన్నాడు అనుకోండి, మొదలుగా చెడ్డ మోసం అవుతుంది అనమాట. మన పిల్లలు కూడా మన మీద ప్రేమ చూపించరు, చేయరు. వాళ్ళు ఎప్పుడో సంవత్సరానికో 2 సంవత్సరాలకు ఒకసారి పిల్లలు పేరెంట్స్ని చూడడానికి వస్తారు, చేస్తారు. కొంతమంది అయితే ఫోన్లు కూడా చెయ్యరండి, నాకు తెలుసు చాలామంది ఫోన్లు పేరెంట్స్కి ఫోన్లు కూడా చేయరు, వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో అని. అదే నీకు లోకల్గా ఉన్న వాళ్ళు అనుకోండి, పక్క నీ దగ్గర ఉన్న వాళ్ళు అనుకోండి, లోకల్గా ఉన్న అనుకోండి, నీకు ఎన్ని చేస్తున్నారు, నీకు ఎన్ని చెందుతున్నారు, నా లైఫే బాగుంది వాళ్ళకి ఏంటి అని మీరు అనుకోవాలి తప్ప వాళ్ళ బాగుంది నాది బాగులేదని కంపేర్ చేస్తే మీ హెల్త్ పాడైపోతుంది ఫస్ట్. ఈ 60s దాటిన వాళ్ళకి ఏంటంటే నెగిటివ్ థింకింగ్ ఎక్కువ అవుతుంది కదా, బాడీలో నెగిటివిటీ ఎక్కువ అవుతుంది కదా, హెల్త్ పోతుంది. హెల్త్ పోయిన తర్వాత ఎవ్వరూ తెచ్చివ్వలేరండి. మన పిల్లలు కోట్లు సంపాదించినా మనం కోట్లు సంపాదించినా ఒకసారి హెల్త్ పోతే మనం ఏమీ చేయలేం. అది దాంతోపాటు ఏంటంటే చాలామంది హెల్త్ కూడా కంపేర్ చేసుకుంటుంటారు. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, నేను ఆరోగ్యం లేవు, మనం ఏం చేస్తాం, మనకి ఆరోగ్యం అనేది మనం కావాలని చెడగొట్టుకోము, మనం చెడిపోయింది, మళ్ళీ మన దగ్గర ఉన్న ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రయత్నం కానీ మళ్ళీ వాళ్ళంత ఆరోగ్యంగా మనం అయిపోవాలంటే 60 దగ్గర నుంచి 50 దగ్గర నుంచి ఎవ్వరూ మళ్ళీ ఏది సాధించలేరండి. ఏం చేసినా 40 లోపు 50 లోపునే చేసుకుంటే ఏదైనా జీవితంలోనే పైకి ఎక్కగలుగుతారు. అయినా కాకపోయినా ఇవన్నీ కంపారిజన్ అనవసరం. మన జీవితం మనది, మన కష్టం మనది, మన సుఖం మనది, మన సంతోషం మనది, వాళ్ళది వాళ్ళదే. ఒకరితో ఒకరు కంపేర్ చేసుకుని జీవితాన్ని లీడ్ చేయడం అనేది చాలా కష్టతరమైన సమస్య అన్నమాట అది. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరితో ఒకరు కంపేర్ చేసుకోవద్దు. చేసుకున్నందువల్ల నష్టాలు చెప్పాను కదా, ఇంట్లో నెగిటివిటీ వస్తుంది, మైండ్లో నెగిటివిటీ, బాడీ అంతా నెగిటివిటీ వస్తే హెల్త్లు పోతాయి, వెల్త్లు పోతాయి. మరి మన హెల్త్ పోతే ఉంది, డబ్బులన్నీ తీసుకెళ్ళి వెళ్తా అంతా తీసుకెళ్ళి హాస్పిటల్ పాలు చేస్తాం. కాబట్టి ముందు పాజిటివ్గా ఆలోచించాలి. ఎవరన్నా ఏదైనా మనకి నెగిటివ్ చెప్పినా కూడా, పక్కన ఉన్న వాళ్ళు నెగిటివ్గా చెప్పినా కూడా మన మైండ్లోంచి అది తీసేసి వాళ్ళకు కూడా మనం పాజిటివ్ నింపేటట్టు మాట్లాడాలి తప్ప, వాళ్ళ పిల్లలకు ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చుంటే వాళ్ళ పిల్లలు అంత బాగున్నారు, ఇప్పుడు నిజంగా వాళ్ళు బాగుంటే ఇంకా ఎలా అంటాం, అసలు అన్నీ నాటకాలు బయటికి, వాళ్ళు ఏం అలా ఉండరు ఇలా అంటాం.
అది కూడా అనకూడదండి. దానివల్ల కూడా మనలో నెగిటివిటీ ఉందన్నమాట అర్థం. కాబట్టి ఎప్పుడు నెగిటివిటీ మాట్లాడకండి, పాజిటివ్గా ఉండడం నేర్చుకోండి. ఇవి నష్టాలండి. లాభాలు ఏంటంటే అవతలని కంపేర్ చేసుకొని మనం లేమనుకోండి, జీవితంలో మనం ఒక మెట్టు కూడా ఎక్కలేము. ఎందుకు? ఏదైనా ఒక పని మనం ఏమంటే చాలామంది ఏం చేస్తాం, మామూలుగా సీరియస్ మేము ఏమీ చేయలేము అని పడుకుంటారు, కూర్చుంటారు. అవతల పక్క వాళ్ళు మనకన్నా ఎక్కువగా పని చేస్తుంటారు, మనకన్నా పెద్దవాళ్ళు ఎక్కువ తిరుగుతారు, పని చేస్తారు అని చెప్పి ముందు చెప్పాను. అది వాళ్ళంతా ఎక్కువ పని చేస్తున్నారు, తిరుగుతున్నారు అంటే మనం ఏం చేస్తాం, పెద్దవాళ్ళు తిరిగిస్తున్నారు మనకన్నా అనుకుంటాం కదా అని చెప్పాను కదా ముందు. కానీ వాళ్ళు చేస్తున్నారు, మనం ఎందుకు చేయలేం, మనం కూడా లేద్దాం, మనం కూడా ట్రై చేద్దాం, మన పని మనం చేసుకుందాం, మనం పిల్లలకి బర్డెన్ అవ్వద్దు, మనకు ఉన్న ఫైనాన్షియల్గా మన ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేసుకుందాం. అన్నీ పిల్లలకి చెప్పక్కర్లేదు, అన్నీ పిల్లలతో వాళ్ళకి కూడా బాధ్యత పెట్టకుండా పక్క వాళ్ళ మనం కూడా ఉందాము, పక్క వాళ్ళ మనం కూడా చేద్దాము, మనం కూడా హెల్తీగా ఉందాము. మనం హెల్తీగా ఉన్నాం అనుకో, మనం కూడా మనకు ఫైనాన్షియల్గా మనకు చాలా బాగుంటుంది కదా. ఇలా ఆలోచించుకోవాలి. కానీ ఇలా ఇటు మనం కంపేర్ చేసుకుంటే చాలా మంచిది. నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఏ విషయమైనా పాజిటివ్గానే, పక్క వాళ్ళు ఏదో ఒక మంచి ఆర్ట్ వేస్తారు, మనం కూడా వేస్తాము. అవతల వాళ్ళు చాలా బాగా వేస్తారు, మనం మామూలుగా వేస్తాము. ఎవరైనా చెప్పారనుకోండి, మీరు ఇంకా మీరు బాగా వేసా కానీ ఇంకా ఇంప్రూవ్ చేసి అలా చెయ్యండి అంటే అది పాజిటివ్గా తీసుకొని చెయ్యాలి. కానీ అది వాడు చేసేసాడు నేను అని చెప్పి నెగిటివ్గా ఆలోచించుకుంటూ కూర్చుంటే ఆ టైం వేస్ట్. ఓ రోజల్లా మనసు పాడు చేసేసుకోవడం, వాడిని పొగిడేశారు నన్ను పొగడలేదు అని ఆలోచించుకుంటూ కూర్చుంటాం అనుకోండి, టైం వేస్ట్. ఓ రోజు మన జీవితంలో ఓ రోజు వెళ్ళిపోయింది. అలా కాకుండా అవును కదా బాగా చేశారు కదా, మనం కూడా బాగా చేద్దాం, మనం కూడా బాగా చేద్దాం అనే ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా ఎవరైనా అన్నీ సాధించగలుగుతామండి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. అయితే పొడుపు కథకి పదండి. పొడుపు కథకి స్వాగతం. నేను పొడుపు కథ ఏంటి అడిగాను కదా, అడవిలో పుట్టింది మంచి, అదేమో మంచం. మాధవి గారు మీరు గడప అని పెట్టారు, కాదు తప్పు, మంచం. ఇవాళ పొడుపు కథ ఏంటంటే పొట్టివాడికి పుట్టినంత బట్టలు. ఏంటండి అది? పొట్టివాడట పుట్టినన్ని బట్టలట. ఏమిటో అది మీకు తెలుసా? తెలిసి గబగబా మొబైల్ తీసుకుని కామెంట్లోని జవాబులు పెట్టేయండి. అందరూ చూసిన వాళ్ళందరూ చూస్తున్నారు కదా, చూసిన వాళ్ళందరూ పొడుపు కథలు పెట్టండి తప్పకుండాను. పొడుపు కథలు జవాబులు పెట్టండి. రేపటి నుంచి ఇంకో కొత్త రకమైన పొడుపు కథలు అడుగుతాను. ఇవాళ ఈ పొడుపు కథలు ఇవి. చిలిపి ప్రశ్నలు అడుగుతాను రేపటి నుంచి. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.